హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక చిన్న షాపింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. మేము మొన్న షాపింగ్కి వెళ్ళినాం, మా అక్క నేను. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నామండి ఈ Tops. అయితే ఏమేమి తీసుకున్నానో మొత్తం షేర్ చేసుకోబోతున్నాను మీతో అయితే. ఇంకా ఇక్కడ చూసారా, నేనైతే Tops తీసుకున్నాను రెండు. చాలా అంటే చాలా బాగున్నాయండి Tops అయితే, నాకు చాలా బాగా నచ్చినాయి. అసలు మెరూన్ కలర్ టాప్ అయితే చూడండి ఎంత బాగుంది, అసలు నాకు బాగా నచ్చింది, నిజంగా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, నాకైతే మంచిగా అనిపించింది, తీసేసుకున్నాను. చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి Tops అయినా సరే, శారీస్ అయినా సరే, మంచి మంచిగా ఉన్నాయండి. చాలామంది తీసుకుంటున్నారు. మేము అనుకోకుండా వెళ్ళినాం కాబట్టి ఎన్ని తీసుకోవాలో అన్నీ తీసేసుకున్నాం అన్నమాట. ఇక్కడ చూసారా, మెరూన్ కలర్, దానిపైన వైట్ ఫ్లవర్స్, వైట్ ఫ్లవర్స్ మీద గోల్డ్ కలర్తో చిన్న కోటింగ్ అని బాగుంది. గోల్డ్ కలర్ అనేది కనిపించట్లేదు కానీ చాలా అంటే ఇక చాలా బాగుంది. క్లాత్ వైజ్గా, లుక్ వైజ్గా మంచిగా అనిపించింది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగుంది.
మనకి.
కొంచెం మనకు నచ్చిన Tops లూజ్ అవ్వడము, లేదంటే లెంత్ ఎక్కువ అవ్వడము అలా ఉంటుంది కదా కామన్గా. అలాంటి Tops మనం చూస్ చేసుకున్నట్లయితే అక్కడే మనకు ఆల్ట్రేషన్ చేసి ఇస్తున్నారండి ఫ్రీగా. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మంచిగా మనకి కంఫర్ట్గా ఎలా ఉండాలో టాప్ మనం అలా అన్నీ కుట్టించుకొని రావచ్చు అన్నమాట. చాలా బాగుంది ఈ స్పెషల్ అయితే అక్కడ మంచిగా అనిపించింది నాకు. మనం బయట కుట్టించుకునే కంటే ఇంకా వాళ్ళే మనకి మంచిగా సెట్ చేసి ఇస్తున్నారు సైజెస్ కూడా. మన జేబిఎస్ దగ్గరే అండి, మాకైతే మంచిగా అనిపించింది. ఒక 6-7 షాపులు ఉంటాయి మాల్స్, చందన బ్రదర్స్ అని, South India shopping mall, RS Brothers, KLM, CMR ఇవన్నీ ఉన్నాయి. అన్నీ తిరిగేసినాం. ఫైనల్గా అయితే ఇక మేము ఇక సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాం. ఇక్కడ చూసారా అండి, ఎల్లో, నాకు ఎల్లో Saree కట్టుకోవడం అన్నా ఇష్టము, డ్రెస్సెస్ వేసుకోవాలన్నా ఇష్టం అండి. మనం ఆటోమేటిక్గా గ్లో వచ్చేస్తుంది ఫేస్లో, ఏది వేసుకుంటే అది ఆ షైనింగ్ అనేది మనకి ఫేస్ పైన పడుతూనే ఉంటుంది కదా. చూడండి, నాకు ఎల్లో మంచిగా అనిపించింది. కాకపోతే same cloth, same model, design అంతా సేమ్, కాకపోతే కలర్ చేంజ్ అంతే. నాకు రెండిట్లో ఏది తీసుకోవాలో ఏది క్యాన్సిల్ చేయాలో అనిపించింది, కానీ రెండు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి రెండు తీసేసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి దాన్ని అంటే ప్రైస్ ఏమో 600 అండి. చూసారా, మంచి రీజనబుల్ ప్రైస్. ఒక్కటి వచ్చేసి 300, రెండు 600 అనమాట. అంబ్రిల్లా మోడల్ అండి, అంబ్రిల్లా స్టైలు మంచిగా ఉంది. కట్స్ కావు, కట్స్ అంటే ఇక ఎప్పుడు మనం వేస్తూనే ఉంటాం కదా, అంబ్రిల్లా మోడల్ అనమాట. ఓకే, ఇక్కడ చూసారా Leggings, ఇవి కూడా ఆఫర్లోనే తీసుకున్నాను. 500కి 3 Leggings అండి. చాలా బాగుంది క్లాత్ వైజ్గా, ఇది కూడా చాలా బాగుంది అండి, మంచిగా ఉంది.
నాకైతే కంఫర్ట్గా అనిపించినాయి అండి, మంచిగా అనిపించింది. చూడండి, ఎల్లో పింక్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇక చాలా ఇంట్రెస్ట్గా తీసేసుకున్నాం. మా అక్క తీసుకుంది, నేను తీసుకున్నాను, ఏది కావాలో అదే తీసుకున్నాము, ఎక్కువ తక్కువ కాకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ లెగ్గిన్ చూసారా? నేను మామూలుగా డ్రెస్ల మీద కానీ తీసుకోలేదు, కానీ మనం ఎట్లనైనా వేసుకోవచ్చు కదా అండి, ఆపోజిట్లో వేసుకుంటే బాగానే సెట్ అవుతుంది. నాకు ఎల్లో అనేది లేకుండే స్టార్టింగ్ నుండే, అసలు లేదు అండి. ఎల్లో ఉండే కానీ ఎప్పట్లో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఉండే, అది అయిపోయింది, ఇంకేముంది మళ్ళీ తీసేసుకున్నాను. ఇదైతే ఫస్ట్ టైం అనమాట బ్లూ లెగ్గింగ్ తీసుకోవడము, ఇంతవరకు తీసుకోలేదు. సరేలే అని చెప్పేసి తీసేసుకున్నాను. 3 Leggings అండి, మంచిగా ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచిగా నాకు మంచిగా అనిపించింది అండి. ఆఫర్లో తీసేసుకున్నానని చెప్పాను కదా. 3 Leggings 2 Tops తీసేసుకున్నాను, మంచిగా ఉన్నాయి. ఇంకా మళ్ళీ వెళ్ళినప్పుడు ఇట్లనే మనం ఒకసారి కొనాలి అంటే కొంచెం ఆలోచించుకోవాలి కదా మన పరిస్థితులు కూడా అని చెప్పేసి నేనైతే ఎన్ని కావాలో అన్నీ తీసేసుకున్నాను. ఇక్కడ చూసారా అండి, ఒక చీర తీసుకున్నాను. ఇదేమో మా అమ్మ కొరకు తీసుకున్నాను. నాకు మంచిగా అనిపించిందండి కలరు, మస్తు అనిపించింది ఈ రెండింటి కాంబినేషన్. పెసర రంగు కలరు, నెక్స్ట్ మెరూన్ కలర్ అంటారు కదా, ఇది చూడండి నాకైతే మంచిగా అనిపించింది, నా ఫేస్కి బాగా సెట్ అయింది. ఇంకా మా అమ్మ కూడా నాలాగానే ఉంటుంది సేమ్, ఆమె కూడా బాగుంటుంది. సరేలే అని తీసేసుకున్నాను. మనకి అందుబాటులో ఉన్నాయి కదా షాపింగ్ మాల్స్, ఎప్పుడంటే అప్పుడు పోయి తెచ్చుకోవచ్చు. ఇక మా అమ్మ కొనుక్కోవాలి అంటే ప్రత్యేకంగా వెళ్ళి కొనదు అండి, అంత ఇంట్రెస్ట్ చూపించదు, కొనదు. సరేలే అని తీసేసుకున్నాను. Saree మొత్తం అట్లా వచ్చింది పైన చూపించేలాగే. ఇప్పుడు చూపించేదేమో బ్లౌజ్ అండి. అట్లా కుట్టించుకోవచ్చు, లేదంటే మెరూన్ కలర్ బ్లౌజ్ విడిగా తీసుకొని కుట్టించుకోవచ్చు. ఇక మా అమ్మ ఇష్టం, ఎట్లనైనా కుట్టించుకొని అండి. ఇంకా చీర మొత్తం పెసర రంగు కలర్, బార్డరు పళ్ళు ఇట్లా మెరూన్ వచ్చింది, చిన్న అంచు వచ్చిందండి, మంచిగా ఉంది, నాకైతే బాగుంటుంది అనిపిస్తుంది. సరే నేనైతే సండే రోజు ఊరు వెళ్తున్నానండి మా ఇంటికి. ఇక ఒక 4 డేస్ అయితే అట్లా ఉంటాను. 4 డేస్ అయితే నేను అక్కడి నుంచే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ చీర అయితే మా అమ్మకి నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. డ్రెస్సెస్, Leggings ఇవన్నీ ఇంకా నేను ఊరికి వెళ్తున్నానని తీసుకున్నాను. ఇంకా చూశారు కదా నా షాపింగ్ అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దగ్గర పట్ల ఎవరైనా జేబీఎస్కి దగ్గరలో ఉంటే మంచిగా వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయిన ఆర్ఎస్ బ్రదర్స్ మంచిగా ఆఫర్లో పెట్టారు. Sarees, Leggings, డ్రెస్సెస్, Tops, ఈ కుర్తీస్, కుర్తాస్ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళండి ఫ్రెండ్స్, మంచి మంచి శారీస్ ఉన్నాయి.
మేమైతే మార్నింగ్ వెళ్ళినాము. మార్నింగ్ అంటే ఒక 11కి అట్లా వెళ్ళినాము, 6కి బయటికి వెళ్ళినామండి. అంత షాపింగ్ చేసినాం. అంటే తిరగడము, చూడడము అంతే కదా, లేడీస్ షాపింగ్ అంటే అట్లనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.